హాయ్ అండి, అందరికీ నమస్తే. ఇప్పుడు మనం చూస్తున్నది చిత్తూరు జిల్లాలోని గంగవరం మండలం కీలపట్ల గ్రామ పంచాయతీలోని జగమర్ల గ్రామము పక్కన ఒక చిన్న పల్లెటూరు విలేజ్ అయినటువంటి దేవలంపేట అనే గ్రామం దగ్గర అటవీ ప్రాంతంలో సుమారుగా వెయ్యేళ్ళు చరిత్ర కలిగినటువంటి శ్రీ వందన మల్లేశ్వర స్వామివారి దేవస్థానం ఇది. ఈ దేవస్థానం పురాతన కాలం నుంచి కూడా ఉంది. ఇక్కడ ప్రసిద్ధమైనటువంటి శ్రీ మల్లికార్జున స్వామి వారు ప్రజలందరినీ కూడా చల్లగా చూస్తూ కృపా కటాక్షాలు అందిస్తున్నారు. ఇక్కడ ప్రాచీన కాలం నుంచి కూడా ఉన్నటువంటి గుడి ఉన్నది. అయితే ఇటీవల ఈ గుడిని ప్రజలు, భక్తులు, చుట్టుపక్కల ప్రాంతాల వారందరూ కూడా కలిసి మళ్ళీ పునర్నిర్మాణం గావించి ప్రత్యేకంగా పూజలు, అభిషేకాలు ఇలాంటి కార్యక్రమాలు కూడా చేస్తున్నారు. అలాగే ఇక్కడ ప్రతి పౌర్ణమికి కూడా స్వామివారికి ప్రత్యేక అభిషేకము తదితర కార్యక్రమాలన్నీ కూడా జరుగుతుంటాయి. ఇక్కడ ప్రతి పౌర్ణమి రోజు సాయంత్రం వీధి నాటకాలు లేదా హరికథలు ఇలాంటి కళా కార్యక్రమాలు కూడా చేస్తూ ఉంటారు. భక్తులు ఒకసారి స్వామివారిని దర్శించి చల్లని ఆశీస్సులు పొందవలసిందిగా కోరుకుంటున్నాం. అదేవిధంగా బెంగళూరు చిత్తూరు హైవేలో పలమనేరుకి ఒక నాలుగు కిలోమీటర్లు ఉంటుంది ఫ్రెండ్స్. పలమనేరు హైవేలో నుంచి గాంధీనగర్ అనే ప్రాంతం నుంచి మనం ఈ విలేజ్కి వెళ్ళాల్సి ఉంటుంది. హైవేలో నుంచి సుమారుగా మూడు కిలోమీటర్లు ఉండొచ్చు. మంచి అటవీ ప్రాంతము అయినప్పటికీ ఇక్కడ స్వామివారు ఆశీస్సులు ప్రజలందరికీ కూడా చల్లగా ఉన్నాయని విశ్వసిస్తున్నాం. మీరంతా కూడా స్వామివారిని ఎప్పుడైనా దర్శించాలనుకుంటే మన పలమనేరుకి నాలుగు కిలోమీటర్ల దూరం ఉంటుంది హైవేలో నుంచి.
జంగమ జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం.
ఇక్కడ నుంచి జగమర్ల, జగమర్ల అయిన తర్వాత దేవలంపేట అనే ఒక గ్రామం వస్తుంది. ఆ గ్రామం పక్కనే ఈ దేవస్థానం ఉంటుంది. ఫ్రెండ్స్, దర్శించండి, స్వామివారి ఆశీస్సులు పొందండి. పురాతనమైనటువంటి ఇలాంటి ప్రసిద్ధమైనటువంటి దేవస్థానాలు మనకి దగ్గరలో ఉంటాయి, అరుదుగా కూడా ఉంటాయి.
ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో.
కాబట్టి ఇటువంటి దేవస్థానాల్లో మనం స్వామివారి కృపా కటాక్షాలు పొంది మనం ప్రార్థన చేస్తున్నాం.
ఓ ఈశా జగదీశ పరమేశ శంభో, గంగాధర గౌరీ వర జంగమ శంభో. ఓ.
అందరూ కూడా స్వామివారిని దర్శించి చల్లని ఆశీస్సులు పొందవలసింది.
ఇలా మేమైతే వస్తూ ఉంటాము. అందరికీ నమస్కారాలు. ఓం నమ శివాయ.
మదిలో తలిచిన చాలు నొసగే వరములు వేలు, చెయ్యగ ఉపవాసాలు కలిగే సంతానాలు, నిష్టగా జాగారాలు చెరిపెను మా శోకాలు, పలుకగని తత్వాలు తెలిసెను సత్యాలు.
ఓం వందన మల్లేశ్వర స్వామి పాఠశాల కీలపట్ల. కీలపట్ల వందన మల్లేశ్వర స్వామి వారి ఆశీస్సులు చల్లగా ఉండాలి, అందరూ బాగుండాలని అందరూ స్వామివారిని మరొకసారి ప్రార్థిస్తున్నాము ఫ్రెండ్స్.
ఓ జంగమా జగమేలే లింగమని రూపమే ఓంకారం, నా గొంతులో తేనెల ఊటలనే ఊరిస్తున్నది నిత్యం నీ నామం.
మీరు కూడా స్వామివారిని దర్శించండి. వందన మల్లేశ్వర స్వామివారు, కీలపట్ల పంచాయతీ, తెప్పుమర్ల బస్టాండ్, బోళంపేట చిన్న గ్రామం. అక్కడ బోళంపేట గ్రామం పక్కనే ఉందండి. దర్శించుకోండి శివాలయం, దేవస్థానము.
ఓ ఈశా జగదీశ.
అందరూ దర్శించుకోండి. Thank.